ప్రభుత్వంలో ఏం జరిగినా తమకు తెలుస్తాయంటూ BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. కొత్త సిటీతో పాటు మరిన్ని విషయాలు బయటపెడతాం. ఏం జరుగుతుందో మాకు అన్నీ తెలుసు. 10 ఏళ్లు ప్రభుత్వాన్ని నడిపాం. మీ ప్రభుత్వంలో మా అభిమానులు ఉంటారు. ఏం జరుగుతుందో అంతా చెబుతారు. మొత్తం బయటకు వస్తుంది. ఫార్మాసిటీకి సంబంధించి కోర్టులను కూడా ఈ ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తోందని KTR ఫైర్ అయ్యారు.
సిటీ అని ఫోర్ బ్రదర్స్ సిటీ ఏదైతే నడుస్తున్నదో అది బయట పెడతాం. మా పార్టీ నుంచి చేర్చుకున్న ఎమ్మెల్యేలు అన్నీ చూస్తున్నాం. ఒక్కొక్కరికి ఏమేమి జీవోలు ఇస్తున్నారు, కాన్సీమియా గూడా ఏంది, ఎంఎల్ఆర్ మోటార్స్ ఏంది, అన్నీ బయట పెడతాం. ఒక్కటి కూడా ఇడిచిపెట్టాం. మాకు అన్నీ తెలుసు, ఏం జరుగుతున్నదో తెలుసు. 10 ఏళ్ళు ప్రభుత్వం నడిపిన వాళ్ళం, అందులో మాకు కూడా కొంతమంది అభిమానులు ఉంటారు, చెప్తారు, బరాబర్ చెప్తారు. ఎందుకు చెప్పరు? దొంగలు వీళ్ళు దొంగతనం చేస్తున్నారని చెప్తున్నారు, విజిల్ బ్లోవర్స్ ఉంటారు, తప్పకుండా అన్నీ బయటకు వస్తాయి. ఈ ప్రభుత్వం యొక్క భాగోతం అంటే ఎట్లా తయారైనట్టు వీళ్ళు న్యాయస్థానాలను కూడా పిచ్చోళం చేస్తున్నారు. న్యాయస్థానాలను పిచ్చోళం చేస్తారని నాకు అర్థం కాదు. ఈ ముఖ్యమంత్రి చిట్చాట్లో చెప్తాడు ఏమని, ఫార్మాసిటీ రద్దు అంటాడు, శ్రీధర్ బాబు రద్దు అయిపోయింది అంటాడు, స్టేట్మెంట్ ఇస్తాడు. నేను హైకోర్టుకేమో ఫార్మాసిటీ ఉందని చెప్తారు.